ప్రభునామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ప్రతిరోజు మీరు వీడియో చూస్తున్నారు, ఎందుకంటే మీ జీవితం అద్భుతంగా మార్చబడాలని మీ అందరి కోసం మేము ప్రతిరోజు ప్రార్థన చేస్తాం. మీరు దీవించబడాలి, వృద్ధి పొందాలి, అన్ని విషయాల్లో ప్రభు సహాయం పొందుకుంటూ ముందుకు నడిపించబడుతూ ఉండాలి. చూడండి, మన జీవితంలో ప్రాబ్లమ్స్ వస్తాయి, కానీ ఆ ప్రాబ్లమ్స్ తొలగించుకునే మార్గం ఏంటంటే ప్రార్థన. మనం అన్నీ చేస్తాం, కానీ ప్రార్థన చేసే విషయంలో చాలా డల్, చాలా నిర్లక్ష్యంగా ఉంటాం. ప్రార్థన కదా, పది నిమిషాలు చేస్తే సరిపోతుంది అంటే ప్రార్థనలో ఎక్కువ టైం స్పెండ్ చేయలేం, ఎక్కువ గడపలేం. ఎందుకంటే మనం గంటలు గంటలు మాట్లాడతాం, కానీ ప్రార్థన చేయాలంటే చాలా మందికి విసుగు, అది చాలా కష్టం. కానీ ప్రభు ఏమంటున్నా అంటే నువ్వు మెలకువగా ఉండి ప్రార్థన చేయి. చదువుకుందామా వాక్యం? మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయం నలభై ఒకటో వచనం. మీరు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి. ప్రభుకు స్తుతి కలుగును గాక. మెలకువగా ఉండి, డల్లుగా ఏదో పోగొట్టుకున్నట్టుగా, అబ్బా ప్రార్థన అప్పుడే చేయాలా అని నీరసంగా ఏదో పోగొట్టుకున్నట్టుగా చేయకూడదండి. ప్రార్థనలో నువ్వు ఎలా ఉండాలంటే మెలకువ కలిగి, ఉత్సాహంగా నేను ప్రభువును కలుసుకుంటున్నాను, ప్రభుతో మాట్లాడబోతున్నాను, ప్రభువును మరి ఎన్నో అడగబోతున్నా, నాకు ఇవ్వబోతున్నా అన్నట్టుగా చాలా ఉత్సాహం కలిగి. చూడండి, ఒక సంఘటన చెప్తాను మీకు. ఒక ప్రా ఒక చర్చిలో పాస్టర్ ఉండే ఆయన. తన శిష్యులు ఎప్పుడు కూడా ఈయన ఎందుకు ఇంత సంతోషంగా ఉంటాడు, ఎందుకు ఇంత ఆనందంగా ఉంటాడు, ఏ సమస్య వచ్చినా ఈయన కలవరపడ్డు, బెదరడు, మరి జంకడు, మరి చాలా ఉత్సాహంగా ఉంటాడని వాళ్ళకి చాలా ఆశ్చర్యం వేసిందండి. చూడండి, ఎన్నో సమస్యలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ప్రార్థన ద్వారా నీకు ఆయన ఉత్సాహం కలిగిస్తాడు, నీలో ఉల్లాసం కలిగిస్తాడు. కానీ చర్చి చాలా డెవలప్ అయిపోతుంది. ఈయన కారణం ఏంటి, ఈయన సీక్రెట్ ఏంటని ఒకసారి మెలకువగా ఉండి ఈయన పరిశీలన చేస్తున్నారంట శిష్యులు ఇద్దరు. కానీ అందరూ పడుకున్న తర్వాత ఆ మిడ్ నైట్ మధ్యరాత్రి వేళ ఆయన రహస్యంగా లేచి చర్చిలోంచి బయటకు వెళ్తూ ఉన్నారు. ఈయన కూడా వెన్ వెనకాల వెళ్తున్నారు ఇద్దరు కూడా. వెళ్తూ వెళ్తూ చాలా దూరం వెళ్ళిన తర్వాత ఒక కొండ పక్కన గుహలోకి వెళ్ళిపోయాడు. వీళ్ళు కూడా ఏంటి మన పాస్టర్ గారు అందులోకి వెళ్తున్నారు, మనం కూడా వెళ్దామని ఆ గుహ దగ్గరికి బయటకు వెళ్ళేసరికి అక్కడ ఒక వెలుగు ప్రకాశిస్తూ ఉన్నది. ఈయన అక్కడ మోకరించి ఆ గుహలో ప్రార్థన చేస్తూ ఉంటే ఇద్దరు దేవతలు ఆయన కావలున్నారు. ఆ గుహ అంతా కూడా దేవుని ప్రభావంతో, దేవుని యొక్క శక్తితో, దేవుని యొక్క మహిమతో తేజరిల్లుతూ ఉందంట. ఆ వెలుగు చూడలేక ఇద్దరు మూర్ఛపోయి పడిపోయారు. చూడండి, మన జీవితంలో మనము ఎక్కువ దేవునితో గడిపినప్పుడు, ప్రార్థనలో మెలకువగా ఉన్నప్పుడు ప్రభు యొక్క ప్రభావంతో నింపబడతాం. నీ ఇల్లు దీవించబడుతుంది, నీ సంఘం దీవించబడుతుంది, నువ్వు చేయబునుకున్న ప్రతి ప్రయత్నం సఫలమవుతుంది. వాళ్ళు మూర్చిపోయి ఆ వెలుగును చూడలేక పడిపోయారు.
చూడండి, మన పాస్టర్ గారికి వాళ్ళు అనుకున్నారంట, సీక్రెట్ ఇదా, ఆయనలో ఉన్న పవర్ ఇదా, ఆయన ప్రార్థనా శక్తితో నింపబడ్డాడా, అందుకే ఏదానికి భయపడ్డు, ఏదానికి కలవరపడ్డని అప్పుడు గ్రహించి ఆశ్చర్యపోయి వారు కూడా అప్పటి నుంచి ఆయనతో పాటు ప్రార్థన చేయడం ప్రారంభించారు. ఈరోజు నీలో ఆశీర్వాదం లేదు నీ కుటుంబంలో, ఈరోజు నీ కుటుంబంలో సమృద్ధి లేదు, ఈరోజు నీ కుటుంబంలో అన్ని ప్రాబ్లమ్సే, అన్ని సమస్యలే, అన్ని రోగాలే. ఎందుకు నీ ఇంట్లోకే వస్తున్నాయి? ప్రార్థన వెలుగు లేదేమో, ప్రార్థన పవర్ లేదేమో, ప్రార్థన కంచె లేదేమో. ఒకసారి పరిశీలన చేసుకో. ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నాడు. ప్రభు చెప్పిన మాట ఏంటంటే, మెలకువగా ఉండి ప్రార్థన చేయి. నీ జీవితంలో అన్నీ దేవుడు ఆశీర్వాదంగా మార్చి సమస్యలన్నింటినీ సమాధానంగా చేసి నీ కుటుంబాన్ని వర్ధిల్ల చేయడం ప్రారంభిస్తాడు. ఇప్పుడు నీ ఇల్లు ప్రార్థనతో నింపబడ్డప్పుడు ఈయన ఆ గుహలోకి వెళ్ళగానే ఆ గుహ అంతా ఏమైపోయింది? చీకట్లేదు అక్కడ. అక్కడ ఏ బార్లైట్లు వేయలేదండి. ప్రార్థన అనే వెలుగుతో ఆ గుహ అంతా నింపబడి ఆ వెలుగు బయటికి ప్రకాశిస్తా ఉంది. నువ్వు వెలిగించబడి, నీ కుటుంబం వెలిగించబడి ప్రకాశించాలి. అందరికీ నీ వెలుగు కనబడాలి. అందరు నిన్ను చూసి ఆశ్చర్యపోయే విధంగా ప్రభు నిన్ను మార్చాలంటే మెలకువగా ఉండి ప్రార్థించు. తప్పకుండా నువ్వు ఆశీర్వాదం చూస్తావు, అద్భుతం చూస్తావు. దేవుని ఘనకైన ఘనమైన కార్యములు నీ కుటుంబంలో ఆయన చేయడం నువ్వు చూస్తావు. ఈ మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో, తప్పకుండా దేవుడు నీకు అద్భుతం చేయబోతున్నాడు. ఈ మాట నీ జీవితంలో ఆయన నెరవేర్చి ఈ రోజంతా ప్రభు నీకు తోడే ఉండి నడిపించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలు ఏకీవించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. ఈ మాటలు ఉంటున్న ప్రతి బిడ్డలు మెలకువగా ఉండి ప్రార్థించి నువ్వు చేసే ఆశ్చర్య కార్యములు ప్రతి ఒక్కరు చూడాలి ప్రభు. ఉదయకాలం మ్యారేజ్ డే, బర్త్డే జరుపుకుంటున్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. వెళుతూ వస్తున్న మార్గంలో అన్నింటిలో నీ బిడ్డలు తోడుగా ఉండు. జాబ్ లేని వారికి జాబ్ అనుగ్రహించండి, వివాహం కాని వారికి వివాహం జరిగించండి, గర్భఫలం లేని వారికి గర్భఫలం అనుగ్రహించండి. ప్రభు అన్ని విషయాల్లో నీ బిడ్డలందరినీ దీవించి వర్ధిల్లజేసి విస్తరింపజేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి ప్రార్థనా శక్తితో మిమ్మల్ని మీ కుటుంబాన్ని ప్రభు నింపునుగాక. ఆమేన్.